గణపురం శివారు కొత్తపల్లి గ్రామంలో తనకున్నటువంటి ఇరవై గుంటల భూమిని కొందరు ఆక్రమించుకోవాలని చూస్తున్నారని గణపురానికి చెందినటువంటి పోడేటి నర్సయ్య ఆరోపించారు.
గణపురం శివారు కొత్తపల్లి గ్రామంలోని ఏడు వందల యాభై ఒకటి నలభై రెండు సర్వేలో తమకు ఇరవై గుంటల భూమి ఉందని, పట్టా పాస్బుక్ ఉండి అన్ని రకాల అర్హత ఉన్నా తమను కొందరు ఇబ్బందులకు గురి చేస్తున్నారని పొడేటి నరసయ్య ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా తమ సమస్యలను పట్టించుకోవడం లేదని వాపోయారు.
భూపాలపల్లి డిస్టిక్ మొలకాన్పూర్. మాకు గణపూర్ శివారులో కొత్తపల్లి అనే గ్రామంలో ఏడు వందల యాభై by one by forty two survey number గల నెంబర్ ఇరవై ఇరవై గుంటలు గవర్నమెంట్ ల్యాండ్ అని ఇవ్వడం పంతొమ్మిది వందల అరవై రెండులో ఇవ్వడం జరిగింది. దాన్ని మేము సాగు చేసుకున్న అలా బండరాలు ఉండగా అందులో మేము ఒక గత మూడు సంవత్సరాల నుంచి సాగు చేయకపోగా బీరలే కుమార్ అనే వ్యక్తి మా యొక్క భూమిని వేరే వేరే సర్వే నెంబర్ నుంచి వచ్చి మా సర్వే మా సర్వే నెంబర్ గల భూమిని కబ్జా చేయడం జరిగింది. దానికి గాను కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు గ్రీవెన్స్ నుంచి ఎంఆర్ఓకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాన్ని ఎంఆర్ఓ గారు శుద్ధశుద్ధి లేకుండా పట్టించుకోకుండా మా మా అందు దయతలిచి సర్వే చేయండి సార్ అని చెప్పగా దాన్ని పట్టించుకోకుండా మమ్మల్ని ఇట్లనే పొడిగింపు చేయడం జరుగుతుంది. దాని అందు దయతలిచి మా అందు న్యాయం చేయగలరని విన్నపించుకుంటున్నాను.